Praise the lord. jeevaahaaramu యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనములు. యేసు నీళ్లను ద్రాక్షరసముగా మార్చే మొదటి సూచక క్రియ. మూడవ రోజు గలిలయలోని కానా అనే ఊరిలో ఒక వివాహం జరిగింది. యేసు తల్లి అక్కడ ఉన్నది. యేసు ఆయన శిష్యులు కూడా వివాహానికి పిలువబడ్డారు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి ఆయనతో వారికి ద్రాక్షారసం లేదు అని చెప్పింది. యేసు ఆమెతో, నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. ఆయన తల్లి పనివాళ్లతో, ఆయన మీకు ఏదైనా ఆజ్ఞాపిస్తే అది చేయండి అని అన్నది. యూదుల ఆచార ప్రకారం శుద్ధి చేసుకోవడం కోసం రెండు మూడు తూములు పట్టే ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయి. యేసు, ఈ రాతి బాణల్లో నీళ్లను నింపండి అని వారితో చెప్పాడు. వారు అంచుల వరకు నింపారు. అప్పుడు ఆయన వారితో, ఇప్పుడు కొంచెం తీసుకుని వెళ్ళి విందు యజమానికి ఇవ్వండి అని చెప్పాడు. వారు తీసుకుని వెళ్ళి ఇచ్చారు. అది ఎక్కడ నుండి వచ్చిందో ఆ నీళ్లు ముంచి తెచ్చిన వారి పనివారికే తెలుసు గాని విందు యజమానికి తెలియలేదు. కనుక ద్రాక్షరసముగా మారిన నీళ్లు రుచి చూశాక ఆ విందు యజమాని పెళ్లి కుమారుణ్ణి పిలిచాడు. అందరూ మొదట మంచి ద్రాక్షరసం పోసి త్రాగి మత్తులయ్యాక నాసిరకంది పోస్తారు. నీవు మంచి ద్రాక్షరసం ఇంతవరకు దాచి ఉంచావే అని అతనితో చెప్పాడు. యేసు చేసిన అద్భుతములకు ఇది ప్రారంభము. గలిలయలోని కానాలో ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచాడు. ఆయన శిష్యులు ఆయనను విశ్వసించారు. అటు తరువాత ఆయన, ఆయన తల్లి, ఆయన సహోదరులు, ఆయన శిష్యులు కపెర్నహూమునకు వెళ్ళారు. అక్కడ చాలా రోజులు ఉన్నారు. క్రయ విక్రయములు చేయవారిని గద్దించి యేసు దేవాలయాన్ని పరిశుభ్రం చేయుట. పదమూడవ వచనం దగ్గర నుండి ఇరవై ఐదు వచనములు. యూదుల పస్కా పండుగ సమీపించింది కనుక యేసు యెరూషలేమునకు వెళ్ళాడు. దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురాలను అమ్మేవారు, డబ్బు మార్పిడి చేసేవారు కూర్చొని ఉండడం చూసి తాళ్లతో ఒక కొరడా చేసి వాళ్లను, గొర్రెలను, ఎడ్లనన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేశాడు. రూకలు మార్చేవారి రూకలు చల్లివేశాడు. వారి బల్లలు పడద్రోశాడు. పావురాలు అమ్మేవారితో, ఇవి అక్కడ నుండి తీసుకుని పోండి, నా తండ్రి ఆలయాన్ని వ్యాపార స్థలంగా చేయకండి అని అన్నాడు. ఆయన శిష్యులు, నీ ఆలయాన్ని గురించిన ఆసక్తి నన్ను తినివేస్తుంది అని వ్రాసి ఉందని జ్ఞాపకం చేసుకున్నారు. కాబట్టి యూదులు, నీకు ఇవన్నీ చేయడానికి అధికారం ఉందని తెలుసుకోవడానికి ఏ సూచక క్రియ మాకు చూపిస్తావు అని ఆయనను అడిగారు. యేసు వారితో, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను మూడు రోజుల్లో దాన్ని లేపుతాను అని జవాబు చెప్పాడు. యూదులు ఆయనతో, ఈ మందిరం నలభై ఆరు సంవత్సరాలు కట్టారే, నీవు మూడు రోజుల్లో దాన్ని లేపుతావా అని అడిగారు. అయితే ఆయన తన శరీరమనే మందిరం గురించి అలా చెప్పాడు. ఆయన ఈ మాట చెప్పాడని ఆయన చనిపోయిన వారిలో నుండి లేచిన తరువాత ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధ లేఖనాలను, యేసు చెప్పిన మాటలను నమ్మారు. పస్కా పండుగ సమయంలో యెరూషలేములో ఉన్నప్పుడు ఆ పండుగలో ఆయన చేసిన అద్భుతాలు చూసి అనేకులు ఆయన పేరు ఆయన పేరు మీద విశ్వాసం ఉంచారు. అనేకులు ఆయనపై విశ్వాసం ఉంచారు. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తనను వారి వశం చేసుకోలేదు. మనుషుని హృదయములో ఉన్నదంతా స్వయంగా ఆయన ఎరిగినవాడు కనుక మనుషుల గురించి ఆయనకు ఎవ్వరూ సాక్ష్యము చెప్పనక్కరలేదు.